ఒక సంచిలో మూడు వందల అరవై నాణాలు కల వాటిలో ఒక రూపాయి యాభై పైసలు ఇరవై ఐదు పైసల నాణాల యొక్క విలువల నిష్పత్తి four is to three is to two అయినా యాభై పైసల నాణాల విలువ ఎన్ని రూపాయలు? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాణాలు ఇచ్చారు కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ రూపీస్ లాగా రాసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ రూపీకి ఒకటి నిష్పత్తి. ఇవి ఇప్పుడు యాభై పైసలు కదా ఫ్రెండ్స్, యాభై పైసలు ఎంత నెంబర్తో మల్టిప్లై చేస్తే హండ్రెడ్ వస్తుంది ఫ్రెండ్స్? అంటే ఫిఫ్టీ టూ జర్ హండ్రెడ్ కాబట్టి ఇక్కడ టూ వేసుకోవాలి. Next twenty five four జర్ హండ్రెడ్ కాబట్టి ఫోర్ వేసుకున్నాం ఫ్రెండ్స్. వీటి విలువల నిష్పత్తి ఏంటది friends? Four is to three is to two కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మల్టిప్లై చేస్తే friends four one జర్ ఫోర్, త్రీ టూ జర్ సిక్స్, టూ ఫోర్ జర్ ఎయిట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇప్పుడు ఏంటిది ఫ్రెండ్స్? సో దీని బదులు ఇప్పుడు six plus four ten friends, ten plus eight eighteen కదా ఫ్రెండ్స్, ఇలా నయం కదా. సో ఇది ఎయిటీన్ అనేది దేనికి సమానం ఫ్రెండ్స్? మొత్తం త్రీ సిక్స్టీకి సమానం. ఇప్పుడు ఏమంటున్నాడు ఫ్రెండ్స్? యాభై పైసలు, యాభై పైసల యొక్క నిష్పత్తి ఎంత ఫ్రెండ్స్? సిక్స్ కదా, సిక్స్. ఎందుకు నేను ఇలా డైరెక్ట్ తీసుకున్నానంటే ఫ్రెండ్స్, క్యాన్సిల్ చేయకుండా ఇప్పుడు డైరెక్ట్గా eighteen one జర్ ఎయిటీన్ ట్వంటీ జర్ ఇట్లా రాసుకుంటే ఈజీ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని. సో ట్వంటీ సిక్స్ జర్ వన్ ట్వంటీ, అవునా ఫ్రెండ్స్? సో యాభై పైసల నాణ్యాలు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, యాభై పైసల నాణ్యాల విలువ ఎన్ని రూపాయలు అంటున్నాడు ఫ్రెండ్స్. సో ఫిఫ్టీని ఫిఫ్టీ టూ జర్ హండ్రెడ్గా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫిఫ్టీ టూ జర్ హండ్రెడ్గా ఫ్రెండ్స్, ఈ two by one twenty by two వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు two one జర్ టూ సిక్స్టీ జర్, ఓకేనా ఫ్రెండ్స్? అరవై రూపాయలు, ఆప్షన్ బి.